సాధారణంగా గ్రహణం సమయంలో దేశవ్యాప్తంగా గుళ్ళు మూసివేస్తారు. అక్కడ పూజలు జరగవు, దేవునికి నైవేద్యం కూడా పెట్టరు. కానీ కేరళలోని తిరువరప్పులో ఉన్న శ్రీకృష్ణ దేవాలయం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఒకసారి సూర్యగ్రహణం రోజున ఈ గుడిని మిగతా గుళ్లలాగే మూసివేశారు. కానీ మరుసటి రోజు గుడి పూజారి గర్భగుడిలోకి రాగానే శ్రీకృష్ణ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. విగ్రహం ముందు కంటే చాలా సన్నగా కనిపించింది. మీనచిల్ నది ఒడ్డున ఉన్న ఈ దేవాలయం తన అందమైన నిర్మాణం, శిల్పకళ మరియు ఇక్కడ జరిగే పండుగలకు ప్రసిద్ధి చెందింది. అయితే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ప్రతిష్ఠించిన శ్రీకృష్ణ విగ్రహం. సూర్యగ్రహణం రోజున జరిగిన ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ సమయంలో గుడి దర్శనానికి వచ్చిన ఆదిశంకరాచార్యులు శ్రీకృష్ణుడికి ఒకరోజు మొత్తం ఆహారం లేకపోవడం వల్ల ఇలా జరిగిందని చెప్పారు. అందుకే అప్పటి నుండి ఈ గుడిలో ప్రతిరోజు సమయానికి నైవేద్యం పెడతారు. సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా ఇది రాత్రి 3 గంటలకే మొదటిసారి నైవేద్యం సమర్పించే ఏకైక దేవాలయం. దేవునికి సరైన సమయానికి నైవేద్యం పెట్టడానికి గుడి తలుపులు రాత్రి 2 గంటలకే తెరుస్తారు. అందుకే ఇక్కడి పూజారులు గుడి తాళాలతో పాటు చేతిలో సుత్తి పట్టుకుని వెళ్తారు. ఒకవేళ పొరపాటున కూడా తాళం చెవితో తలుపు తెరవకపోతే వెంటనే సుత్తితో తాళం పగలగొట్టి లోపలికి వెళ్లిపోతారు. శ్రీకృష్ణుని ఈ విగ్రహం ఆయన కంసుడిని సంహరించిన రూపాన్ని సూచిస్తుంది. యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడికి చాలా ఆకలి వేసిందని చెబుతారు. అందుకే ఈ గుడిలో సరైన సమయానికి నైవేద్యం పెట్టడం చాలా ముఖ్యం. ఒకవేళ సమయానికి నైవేద్యం పెట్టకపోతే ఆకలి వల్ల ఈ విగ్రహం సన్నబడటం ప్రారంభిస్తుంది. ఈ గుడిలో ప్రతిష్ఠించిన శ్రీకృష్ణ విగ్రహంతో చాలా కథలు ముడిపడి ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధి చెందిన కథ విల్వమంగళం స్వామియార్ గురించి. స్వామియార్ ఒక సముద్రం గుండా వెళుతుండగా చాలా ప్రయత్నాల తరువాత నీటిలోకి దిగారు. అప్పుడు అకస్మాత్తుగా ఆ ప్రదేశంలోని నీరంతా ఇంకిపోయింది. వారికి శ్రీకృష్ణుని 5 అడుగుల విగ్రహం కనిపించింది. వారు ఆ విగ్రహాన్ని ఒక పడవలో ఉంచి ముందుకు సాగారు. కొంత సమయం తరువాత తిరువరప్పు గ్రామానికి చేరుకున్నాక వారు ఆ విగ్రహాన్ని ఒక చోట ఉంచి స్నానం చేయడానికి వెళ్లారు. తిరిగి వచ్చి విగ్రహాన్ని తీయడానికి ప్రయత్నించగా విగ్రహం కదల్లేదు. నేడు తిరువరప్పులో ఇదే చోట శ్రీకృష్ణుడికి ఒక భవ్యమైన దేవాలయం నిర్మించబడింది. స్వామివారికి సముద్రంలో లభించిన ఈ విగ్రహం మహాభారత కాలానికి సంబంధించిందని, ఈ విగ్రహాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే పాండవులకు బహుమతిగా ఇచ్చాడని నమ్ముతారు. మరి ఇది సముద్రంలోకి ఎలా చేరింది? చాలా మంది స్థానికులు నమ్మేదేమిటంటే, పాండవులు తమ రాజ్యాన్ని కౌరవుల చేతిలో కోల్పోయి వనవాసానికి వెళుతున్నప్పుడు శ్రీకృష్ణుడిని ప్రార్థించారు, వారికి ఒక విగ్రహాన్ని ఇవ్వమని, తద్వారా తమ ప్రయాణంలో శ్రీకృష్ణుడు తమతో ఉన్నాడనే భావన కలుగుతుందని. వారి ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు వారికి ఈ విగ్రహాన్నే బహూకరించాడు. వనవాస సమయంలో పాండవులు 14 సంవత్సరాల పాటు ఈ విగ్రహాన్ని పూజించారు. pandavula vanavasam ముగిసిన తర్వాత వారు ఈ విగ్రహాన్ని తమతో తీసుకెళ్లాలని అనుకున్నారు. కానీ ఆ సమయంలో వారు బస చేసిన అడవిలోని జాలర్లు ఈ విగ్రహాన్ని తమ వద్దే వదిలిపెట్టమని వేడుకున్నారు. జాలర్ల భక్తిని చూసి పాండవులు శ్రీకృష్ణుని ఈ విగ్రహాన్ని వారి గ్రామంలో ప్రతిష్ఠించారు. జాలర్లు చాలా సంవత్సరాల పాటు ఈ విగ్రహాన్ని పూజించారు. కానీ అకస్మాత్తుగా వారికి చాలా కష్టాలు రావడం ప్రారంభించాయి. అనేక కష్టాలను అనుభవించిన తర్వాత వారు తమ సమస్యను ఒక సాధువు వద్దకు తీసుకెళ్లారు. అప్పుడు సాధువు వారు శ్రీకృష్ణుడిని సరిగా పూజించలేకపోతున్నారని, అందుకే వారు ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలని చెప్పారు. జాలర్లు అలాగే చేశారు.
కృష్ణ దేవాలయం చాలా సంవత్సరాల పాటు శ్రీకృష్ణ
భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఒకటి. దాని గురించి విషయాలు ఈనాటికి మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీరు ఇలాంటి మర్మమైన దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు ఇలాంటి వినని కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.